Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమ్మవారి జాతరలో చామంతిని ఎలాగైనా ప్రేమ్ నుండి దూరం చేసి తనని నీ దగ్గరికి రప్పించేలా చేసి తనని చంపే అని చెప్పి త్రిపాఠి వాళ్ళ కొడుకైన గుణాకి చెప్పడంతో గుణ అమ్మవారి జాతరకి చేరుకుంటారు. ఇటు రోజాని ఎలాగైనా అమ్మవారి జాతరలో చంపాలని రమాదేవి చెప్పడంతో జగదీష్ రౌడీలని సెట్ చేస్తారు. ఇదంతా గమనించిన రోజా, అంటే ఈ జగదీష్ నన్ను చంపేసి దీక్షని అరుణ్ సార్కిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నారు. ఇప్పుడు నేనిచ్చే ట్విస్ట్ ఎలా ఉంటుందో చూద్దురుగాని అని చెప్పి ఇక రౌడీల దగ్గరికి వస్తుంది రోజా. ఏంటి మా దగ్గరికి వచ్చావు, చావును వెతుక్కుంటూ వచ్చావా అనగానే, అదిగో అక్కడున్న ఆ జగదీష్ రమాదేవి నన్ను చంపమని మీకు సుఫారీ ఇచ్చారు కదా అనగానే, అవును అని చెప్పి అంటారు. మరి అలా అయితే వాళ్ళకంటే ఎక్కువ సుఫారీ నేనిస్తాను, ఇక్కడి నుండి వెళ్ళిపోండి అనగానే, అదెలా కుదురుతుంది, మేము కరెక్ట్గా పనిచేయాలి కదా అని అంటారు రౌడీలు. మీరు కరెక్ట్గా పనిచేస్తే ఒక్క పేమెంటే వస్తుంది, ఇప్పుడు నన్ను చంపేశానని వాళ్ళతో చెప్పు, అప్పుడు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, ఇక మీరు వాళ్ళకి ఎప్పటికీ కంటికి కనిపించరు కదా అని అంటుంది రోజా. సరే మేడం, మరి మీరు నిజంగా చచ్చిపోబోతున్నారా అని అంటారు. లేదు, నేను వాళ్ళ నుండి దూరంగా మా ఊరు వెళ్ళిపోతాను అని అంటుంది రోజా. సరే సరే, అలా అయితే మాకు ప్రాబ్లం లేదు, మిమ్మల్ని చంపేశామని చెప్పి జగదీష్తో చెప్తాను అని చెప్పి జగదీష్ దగ్గరికి రౌడీలు వస్తారు. ఏంటి పని అయిపోయిందా, ఆ రోజాని చంపేశారా అనగానే, చంపేశామండి, ఎందుకంటే మేడం చాలా నైస్గా ఉన్నారు, ఏదో కావాలని అడిగేలోపు తనని అదుగో ఆ ఊబిలోకి తీసుకువెళ్ళి విసిరికొట్టాము, ఇక మీకు శవం కూడా దొరకదు అనగానే రమాదేవి సంతోషంగా ఫీల్ అవుతుంది. అదే నాకు వార్నింగ్ ఇస్తుందా, అది ఈరోజు మట్టిలో కలిసిపోయింది. ఇక అన్నయ్య అరుణ్కి దీక్షకి త్వరలో ప్రేమ్ నిషా పెళ్లి ఏర్పాట్లలోనే వీళ్ళిద్దరికీ పెళ్లి చేద్దాము అని అంటూ ఉంటుంది. ఇదంతా రోజా వీడియో తీసుకొని ఇక పక్కకి వెళ్తుంది. మీ ఇద్దరి బాగోతాన్ని ఈ వీడియోలో బంధించాను, ఇది మావయ్య గారికి చెప్తే ఇప్పుడే మిమ్మల్ని ఇంటి నుండి గెంటేస్తారు, కానీ అలా చెప్పను కదా, మీ ఇద్దరూ నాకు సలాం కొట్టేలా నేను చెయ్యకపోతే రోజానే కాదు అని అనుకుంటుంది మనసులో రోజా. ఇది ఇలా ఉండగా బాలరాజు శవాన్ని ఎలాగైనా మార్చురీ నుండి ఇక మాయం చెయ్యాలని త్రిపాఠి ఇక మార్చురీ దగ్గరికి వచ్చి బాలరాజు శవాన్ని ఇక కారు డిక్కీలో వేస్తూ ఉంటారు. ఇంతలో పోస్ట్ మార్టం డాక్టర్ బాలరాజు శవానికి పోస్ట్ మార్టం చెయ్యాలనే లోపు శవం కనిపించదు. వెంటనే అమ్మవారి జాతరలో ఉన్న ప్రేమ్కి ఫోన్ చేసి చెప్తారు. ఇక ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. చామ్, ఈ జాతరలో నువ్వుండు, ఎందుకంటే ఇద్దరం వెళ్తే డౌట్ వస్తుంది, నేను అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి అనగానే ఏమైంది బాబు అని అంటుంది. ఇక జరిగిందంతా చెప్తుంది. అంటే ప్రమీల గారికి అన్యాయం చెయ్యాలని బాలరాజ్ శవం పోస్టుమార్టం రిపోర్ట్స్ వస్తే ఆ త్రిపాఠి ఇరుక్కుంటాడని ఈ పన్నాగం పన్నాడు బాబు, మీరు వెళ్ళండి అని చెప్పేలోపు ఇంతలో గుణ బాలరాజు భార్య అయిన నిండు గర్భిణి తన కూతుర్ని ఇక కిడ్నాప్ చేస్తే ఖచ్చితంగా చామంతి అటువైపు వస్తే చామంతిని ఖచ్చితంగా జీవితంలో కోలుకోలేని దెబ్బ కొట్టాలని ఇక చామంతి చూస్తుండగానే తన నోరు మూసుకొని తీసుకువెళ్తూ ఉంటారు. అమ్మ చామంతి అని అరుపు వినిపిస్తుంది ప్రేమ్ చామంతికి. ప్రమీల గారు ప్రమీల గారు అని పరుగు పెడుతూ ఉంటే ఇక చామ్ వాళ్ళు కావాలని మనల్ని ఈ మ్యాటర్ నుండి డైవర్ట్ చేస్తున్నారు అంటే అక్కడ ఖచ్చితంగా ఆ త్రిపాఠి బాలరాజు శవాన్ని తీసుకువెళ్తూ ఉన్నాడు. ఇటు ఈ వాళ్ళ భార్యని కూడా వీళ్ళు మట్టు పెట్టాలనుకుంటున్నారు అనగానే, బాబు నేను ఒక ఐడియా చెప్తాను, మీరు ఖచ్చితంగా ఇటువైపు వెళ్ళండి అని అంటుంది. లేదు చామ్, నేను ఒక ఐడియా చెప్తాను, ముందు వాణ్ణి ఫాలో అవుదాము అని చెప్పి చామ్ ప్రేమంతి ఇద్దరూ గుణ కార్ని ఫాలో అవుతూ ఉంటారు. ఇక గుణ చామంతి ఒక్కదే వస్తుందని చెప్పి ఎలాగైనా చామంతికి ఈరోజు నేను చూపించే నరకం ఖచ్చితంగా ఎలా ఉంటుందో అని చెప్పి ఇక ఒక ప్లేస్కి తీసుకువెళ్తాడు ప్రమీలాని. ఇక ప్రమీల, బాబు నా భర్తని చంపారు, ఇప్పుడు కడుపుతో ఉన్న నన్ను కూడా కిడ్నాప్ చేస్తున్నారు, మీ నిజస్వరూపం చామంతమ్మకి చెప్పాలని వెళ్తున్నాను, కానీ చామంతమ్మని ఏమీ చెయ్యొద్దు, నన్ను కావాలంటే చంపేయండి అని అంటూ ఉంటుంది. నిన్ను ఎరవేసి ఆ చామంతి ఇక్కడికి వచ్చి ఎప్పటికీ కోర్టులో వాదించకుండా చెయ్యాలనే కదా నా తపన, మా నాన్ననే జైలుకు పంపిస్తారా అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో చామంతి ప్రేమ్ మీడియాని తీసుకుని వస్తారు. గుణ బాలరాజు భార్యని ఇక కిడ్నాప్ చేయడం మీడియా అంతా వీడియో తీసుకుంటుంది. ఇటువైపు త్రిపాఠి ఫోన్లో వీడియోని చూసి షాక్ అవుతారు. ఇక తన డిక్కీలో ఉన్న బాలరాజు శవాన్ని చూస్తూ, అమ్మో ఇప్పుడు నా కొడుకు ఖచ్చితంగా అందరి ముందు బయటపడ్డాడు, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి ఇక పోలీసులకి లొంగిపోతారు బాలరాజు. డిక్కీలో శవాన్ని ఇక పోస్టుమార్టం వారు లోపలికి తీసుకుని వెళ్తారు. ఇక చామంతి ప్రేమ్ తెలివిగా త్రిపాఠి గుణ ఆటని కట్టించేశారు. ఇక రేపు కోర్టులో త్రిపాఠికి ఖచ్చితంగా 10 సంవత్సరాలు జైలు శిక్ష వేసేలా, అలాగే ప్రేమ్ చామంతి చాలా తెలివిగా ఇక త్రిపాఠిని ఇరికించేస్తారు. ఇది ఇలా ఉండగా జాతరంతా పూర్తయ్యాక ఇక చామంతి, రమాదేవి అందరూ ఇంటికి చేరుకుంటారు. ఇటు చామంతి మాత్రం అత్త డైరీ గురించి వెతికితే అయ్యగారు డైరీలో అయ్యగారి జీవితంలోకి ఇంకెవరో వచ్చారని అర్థమైంది. ఆ ఇంకెవరో ఎవరు? రమ అమ్మ కాకుండా అయ్యగారి జీవితంలో ఎవరున్నారు? ఆ చిరిగిపోయిన పేపర్స్ ఎక్కడ ఉన్నాయి అని చెప్పి ఇంటికొచ్చి మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఇక రమాదేవి రూమ్ని క్లీన్ చేయమంటుంది రమాదేవి. సరేనమ్మా అని చెప్పి రమాదేవి రూమ్ని క్లీన్ చేస్తూ ఉంటుంది చామంతి. కరెక్ట్గా ఆ పేపర్లు బాగా చించేసి ఇక తన డస్ట్బిన్లో ఉంటాయి. ఒక్కసారిగా రమాదేవి డస్ట్బిన్ని చూసి అంటే ఇక్కడున్న ఈ పేపర్స్ అని చెప్పి ఆ నలిపేసిన పేపర్లన్నీ సరిచేస్తుంది చామంతి. ఇక అవన్నీ తన పౌటి కొంగులో చుట్టుకొని రమాదేవి రూమ్ని క్లీన్ చేసి అక్కడి నుండి వెళ్తూ ఆ పేపర్స్ అన్ని చూసి షాక్ అవుతుంది. హర్షవర్ధన్ బాబుగారి డైరీలో ఉన్న పేపర్సే ఇవి, ఎవరు చించేశారు, ఇవి రమామ్మ రూమ్లో ఎలా ఉన్నాయి అని చెప్పి ఆ పేపర్లన్నీ నీట్గా చేసి ఒక్కొక్క పేపర్ని చదువుతూ ఉంటుంది చామంతి. ఇక చామంతికి క్లియర్గా అర్థమవుతుంది చంద్రిక అత్త హర్షవర్ధన్ భార్య అని. కానీ అయ్యగారు ఎందుకు రమామ్మని రెండో పెళ్లి చేసుకున్నారు అని చెప్పి డైరీలో పేపర్లు చదువుతూ తనకి అర్థమవుతుంది. ఇక చంద్రిక అలాగే హర్షవర్ధన్ ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. చంద్రిక తన జీవితంలోకి రావడంతో తన బిజినెస్ చాలా డెవలప్ అవుతుంది. అప్పుడే కొత్త బిజినెస్ పెట్టాలని వైజాగ్ వెళ్తారు హర్షవర్ధన్. అక్కడ పిఏగా ఇక రమాదేవి వర్క్ చేస్తూ ఉంటుంది. అలాగే జగదీష్ కూడా తన అన్నవడంతో ఇటువైపు రమాదేవికి అలాగే జగదీష్కి అక్కడే ఉన్న గెస్ట్ హౌస్ని ఇస్తారు హర్షవర్ధన్. రమాదేవి చాలా తెలివిగా హర్షవర్ధన్కి సలహాలు చెప్తూ ఉంటుంది. అలాగే ఆ సలహాలతో హర్షవర్ధన్ వైజాగ్లో ఉన్న వాయుపుత్ర అనే బిజినెస్ డీల్ని కుదుర్చుకుంటారు. ఒకప్పుడు వాయుపుత్ర ఎయిర్లైన్స్ ఎండి అలాగే హర్షవర్ధన్ ఇద్దరూ కలిసిన బిజినెస్లో అటువైపు పార్ట్నర్ని రమాదేవి జగదీష్ మట్టు పెడతారు. అలా హర్షవర్ధన్ ఒక్కడే వాయుపుత్ర ఎయిర్లైన్స్కి ఎండీగా అవడంతో ఇక రమాదేవి అనుకుంటుంది, ఇదంతా నా వల్లే, అవతల వ్యక్తిని చంపేయడం వల్ల హర్షకి దగ్గరవుతాను, హర్ష అందంగా ఉంటాడు, అలాగే నా జీవితం నాశనం చేసిన నా భర్తకి నేను విడాకులు ఇవ్వకుండానే నేను ఇక్కడ పెళ్లి కాని పిఏగా చేరాను, కానీ నేను కడుపుతో ఉన్నాను. ఇప్పుడు నేను కడుపుతో ఉంటే ఖచ్చితంగా నాకు పెళ్ళయిందని హర్షకి తెలుస్తుంది. అందుకే హర్షాని మన గ్రిప్పులోకి తెచ్చుకోవాలన్నయ్యా అని అంటుంది రమాదేవి. చెప్పమ్మా, ఏం చేయాలి, మనం ఎంతకైనా తెగిస్తాం కదా అనగానే ఇక తను ఒక ఐడియా చెప్తుంది. ఇక రాత్రివేళ హర్షవర్ధన్ వర్షంలో తడిచి వస్తాడు. హర్షవర్ధన్ గారు, సార్ మీరేంటి అనగానే ఫ్లైట్ మిస్ అయింది రమాదేవి, ఇక హోటల్కి వెళ్దామంటే ఇక్కడ మన గెస్ట్ హౌస్ ఉంది కదా, నేను అక్కడ పడుకుంటాను, జగదీష్ నువ్వు కూడా అనగానే సరే బావగారు అని చెప్పి హర్షకి ఇక మత్తు బిళ్ళలు ఇస్తారు జగదీష్. ఆ మత్తు బిళ్ళలు ఇవ్వడంతో డీప్గా నిద్రపోతాడు హర్షవర్ధన్. ఇంతలో రమాదేవి తన ప్లాన్ని అమలు చేస్తుంది. ఇక మార్నింగ్ లెగ్సేసరికి హర్షవర్ధన్ రమాదేవి రూమ్లో ఉండడంతో ఇక సార్ ఇది ఎవరికి చెప్పొద్దు, అలాగే మీ భార్య మీరు చాలా ప్రేమగా ఉంటారు అనగానే అవును నేను తప్పు చేశానంటే నమ్మలేకపోతున్నాను, మీకు ఎంత డబ్బు కావాలనే ఇస్తాను, నా చంద్రికకి నేను ద్రోహం చేశాను అని చెప్పి హర్ష ఇక ఆ రోజు నుండి చాలా ముభావంగా ఉంటారు. చంద్రికతో పాపం మాట్లాడకుండా చంద్రిక గురించి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే రమాదేవి హర్షవర్ధన్ బిజినెస్లన్నీ డౌన్ ఫాల్ చేస్తూ ఉంటుంది. ఇక హర్షవర్ధన్ చాలా అంటే చాలా బాధలో కుమిలిపోతూ ఉంటాడు. ఇటు హర్షవర్ధన్కి చంద్రికకి గొడవలు అవుతూ ఉంటాయి. రమాదేవి ఇక ఏదో ఒక ఫోటోని కావాలనే హర్షకి తన దగ్గరగా ఉన్న ఫోటోని, హర్షతో తను ఉన్న ఫోటోని చంద్రికకి పంపిస్తూ ఉంటుంది. ఆ ఫోటోలు చూసి చంద్రిక మనసు విరిగిపోతూ ఉంటుంది. అలా హర్షవర్ధన్కి తనకి విభేదాలు ఏర్పడతాయి. ఇక ఒకరోజు ఆత్మహత్య చేసుకోవాలన్న రమాదేవిని కాపాడి తన కడుపులో బిడ్డకి తండ్రి తనే అని నమ్మించి ఇక రమాదేవి మెడలో మూడు ముళ్ళు వేసి ఇంటికి తీసుకుని వస్తారు హర్షవర్ధన్. ఇలా హర్షవర్ధన్ కథలో రమాదేవి చేసిన పాపం అలాగే కుట్ర క్లియర్గా హర్షవర్ధన్ డైరీలో రాయడంతో ఆ పేపర్లన్నీ చూసి రమాదేవి, చూడు హర్ష, ఇప్పుడు నీకు చంద్రిక గుర్తుకొచ్చిందా అంటే నా గురించి నువ్వు పూర్తిగా తెలుసుకున్నావని అర్థమైంది. అయినా ఏమీ తెలియనట్టు ఇప్పుడు ఇలా డైరీలో రాస్తే ఎలా హర్ష, అందుకే డైరీని నేను చించేశాను అని చెప్పి ఇక రమాదేవి అనుకుంటూ ఉంటుంది. అటు డైరీలో ఉన్న పేపర్లు చదవడం పూర్తయినా చామంతి షాక్ అవుతుంది. అంటే చంద్రిక అత్తకి రమా అమ్మ ఇంతగా మోసం చేశారా? మరి ఆ ప్రేమ్ బాబు అరుణ్ బాబు ఖచ్చితంగా అన్నదమ్ములు కాదా? ఇటు ప్రేమ్ బాబు ఒక్కడే చంద్రికత్త అయ్యగారు కొడుక?
మరి చంద్రికత్త ఎలా పని మనిషి అయింది? చంద్రికత్తని అడగను. కానీ అటువైపు రాజావారి సంస్థానానికి ద్రోహం చేసిన రమాదేవి అలాగే అలియాస్ రమణమ్మ జగదీష్ ఇక్కడ అయ్యగారి ఫ్యామిలీకి కూడా కొండంత ద్రోహం చేశారు. అంటే వీళ్ళ పాపాల పుట్ట పేరుకుపోయింది. చామంతి నిర్ణయానికి వచ్చింది. ప్రేమ్ బాబుకి భార్యనవ్వాలి, ఖచ్చితంగా భార్యనవ్వాలి. అయ్యగారికి నా ప్రేమ విలువ చెప్తాను, అప్పుడు ఇంటి కోడలునవుతాను అని అనుకుంటుంది చామంతి. తెల్లగా తెల్లవారుతుంది. ఇక కోర్టులో త్రిపాఠి గురించి మొత్తం సాక్ష్యాలు సబ్మిట్ చేస్తారు. ఇటువైపు చామ్ అలాగే ప్రేమ్. ఇక వీళ్ళిద్దరినీ జడ్జి గారు మెచ్చుకొని త్రిపాఠికి 15 సంవత్సరాల కారాగార శిక్ష వేస్తారు. ఒక అధికారి అయ్యుండి ఒక జైల్లో ఉన్న ఖైదీని చంపి మళ్ళీ ఆ ఖైదీ శవాన్ని దాచాలనుకోవడం చాలా తప్పు. అందుకే నీలాంటి పనులు ఇంకెవరూ అధికారులే కాదు ఎవరు చేయకుండా ఉండాలి అంటే 15 సంవత్సరాలు కారాగార శిక్ష విధిస్తున్నాము అని చెప్పి త్రిపాఠికి జైలు శిక్ష విధిస్తారు. ప్రేమ్ చామంతి చాలా సంతోషంగా రోడ్డుపై నడుచుకుంటూ వస్తే నిషా వస్తూ ఉంటుంది. ప్రేమ్, ఏంటి నువ్వు లాయర్గా వాదించి ఇప్పుడు గుణ వాళ్ళ నాన్ని జైలుకు పంపించావు అంటే ఈ చామంతి ఏం చెప్తే అది చేస్తావా అనగానే తప్పకుండా చేస్తాను. చామంతి న్యాయానికి ధర్మానికి పెట్టింది పేరు. నువ్వు అదిగో ఆ గుణాతో చేతులు కలిపి నీకు నచ్చినట్టు చేస్తావు. అయినా నిషా, నీకేమీ అనిపించడం లేదా? కనీసం నీ వైపు కూడా నేను చూడటం లేదు. నాకు చామంటే ఇష్టమని ఎన్నోసార్లు చెప్పాను, కానీ నా వెనకాల ఎందుకు తిరుగుతున్నావు అనగానే, ఏంటి ప్రేమ్, 100 కోట్ల ఆస్తిని నీకు మా నాన్న వీలునామా రాశాడు, అప్పుడేం చెప్పలేదు అనగానే చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆపు నిషా, మీకు ఎక్కువైపోయి డబ్బులు నా పేరు మీద రాశారు. రమామ్మకి కాళ్ళు వేళ్ళు పట్టుకొని బ్రతిమిలాడారు. ఇక అమ్మ మాట ఎప్పుడు నేను కాదన్న కాబట్టి నేను ఆ వీలునామాలో నా పేరు రాయలేదు, నీ పేరు రాశాను. కావాలంటే వెళ్ళి మీ డాడీని చెక్ చేసుకోమను. ఈ ప్రేమ్ డబ్బు మనిషి కాదని మరోసారి తెలుసుకో. కానీ ఇప్పుడు చెప్తున్నాను నిషా, నిన్ను నేను పెళ్లి చేసుకోను, మన పెళ్ళి జరగదు. ఇదిగో ఇక్కడున్న ఈ చామంతి నా భార్య, మా ఇంటి కోడలికి అయ్యే అన్ని అర్హతలు నా చామ్కి మాత్రమే ఉన్నాయి అనగానే, బాబు అనగానే, ఏంటి చామ్, నీ మనసులో నా మీద చాలా ప్రేమ ఉంది, కానీ ఇలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వాలని అనుకోవద్దు. నువ్వు గొప్ప లాయరు అవుతావు, ఎన్నో కేసులు ఛేదిస్తావు, మీ నాన్ని బయటికి తీసుకొస్తావు. అలాంటిది ఇలాంటి వాళ్ళని నువ్వు భయపడితే అర్థమే లేదు. రాచాం, మన పెళ్ళి ఎలా చేసుకోవాలో మన పెళ్ళికి దగ్గరుండి ఇదిగో నిషా వాళ్ళ నాన్న వచ్చి భోజనం తిని ఎలా వెళ్తారు అన్నది తనకే వదిలేస్తున్నాను. నువ్వు నా పక్కనుంటే చాలు, నాకు కొండంత ఆనందం ఉంటుంది అని చెప్పి చామంతిని చెయ్యి పట్టుకొని అక్కడి నుండి ప్రేమగా తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక ప్రేమ్, నిషా చెప్తాను ఆంటీకి చెప్పి ఇక 2 రోజుల్లో పెళ్లి ముహూర్తం ఫిక్స్ చేస్తాను, అప్పుడు కానీ ఈ ప్రేమ్కి తిక్క సరిపోదు అని అనుకుంటుంది నిషా. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.